దాశరధి కృష్ణమాచార్యులు సెకండ్ వీడియో ఇది.
నన్ను కనిపెంచిన కరుణామయి నా తెలంగాణ. తెలుగు నేనే, పులుగు నేనే, వెలుగు నేనే, తెలుగు నేనే. కవితా పుష్పకానికి ఆంధ్ర సాహిత్య అకాడమీ. ఖుషి ఖుషిగా నవ్వుతూ కులాస పాటలు రువ్వుతూ దాశరథి పేరు మీదుగా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. జయ హే తెలంగాణ జననీ జయ కేతన. నిజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా తన కళాన్ని ఆయుధంగా మలిచి అనేక రచనలు చేసినటువంటి దాశరధి కృష్ణమాచార్యులు జైల్లో ఉండి కూడా తన వ్యతిరేకతను చూపించారు. నిజామాబాద్ జైలు గోడల మీద ఓ నిజాము పిశాచమా కానరాడు నిన్ను బోలిన రాజు మాకెన్నడేమి, తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రతనాల వీణ అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా నిజాముని జన్మజన్మల బూజు అని, ముసలి నక్క అని వర్ణించడం జరిగింది. తెలంగాణ రైతుదే ముసలి నక్కకు రాచరికం దక్కునే అని, మా నిజాము రాజు జన్మ జన్మల బూజు అని వర్ణించడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ అంటే ఎంతో ప్రేమ దాశరధి కృష్ణమాచార్యులకి. నన్ను కనిపెంచిన కరుణామయి నా తెలంగాణ అని చెప్పడం. గతాన్ని కాదనలేను, వర్తమానాన్ని వదలలేను అని. రానున్నది ఏది నిజం, అది ఒక్కటే సోషలిజం. అనాదిగా సాగుతున్న అనంత సంగ్రామం అనాథుడికి ఆగర్భ శ్రీమంతునికి అని, అంతా నేనే అన్నీ నేనే, అలుగు నేనే పులుగు నేనే, వెలుగు నేనే తెలుగు నేనే అని చెప్పడం. చిన్న ఆలోచనలు, నవమి, యాత్రా స్మృతి అనేది అతని ఆత్మకథ, పిల్లల పాటలు, దాశరధి శతకం మొదలైనటువంటి అనేక రచనలు చేయడం జరిగింది. అగ్నిధార, రుద్రవీణ అనేవి తెలంగాణ సాయుధ పోరాటంలో ఉన్నటువంటి పరిస్థితులను వర్ణిస్తున్న రచనలు. అగ్నిధారని తన జైలు అనుచరుడైనటువంటి వట్టికోట ఆళ్వార్ స్వామికి అంకితం ఇవ్వగా, దానికి ముందు మాట రాసింది దేవులపల్లి కృష్ణశాస్త్రి. అలాగే రుద్రవీణ తెలంగాణ ప్రజానికానికి అంకితం ఇవ్వడం జరిగింది. దానికి ముందు మాట రాసింది పండిత చిలుకూరి శ్రీరాములు గారు. అంతేకాకుండా తిమిరంతో సమరం అనే దానికి కేంద్ర సాహిత్య అకాడమీ, కవితా పుష్పకానికి ఆంధ్ర సాహిత్య అకాడమీ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అభ్యుదయ కవితా చక్రవర్తి, కవిసింహ అనే బిరుదులతో పాటు ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు కళా ప్రపూర్ణ అనే గౌరవ డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. దాశరథిని కృష్ణమాచార్యులు గారిని పద్యకవిగా చెప్పడం జరుగుతుంది. దాశరధి 1972లో స్వాతంత్ర సమర యోధునిగా గుర్తిస్తూ తామ్రపత్రాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే 1977 జలగం వెంగళరావు సీఎంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా దాశరథిని నియమించడం జరిగింది. దాశరధి కృష్ణమాచార్యులు సినీ రంగ ప్రవేశం కూడా చేయడం జరిగింది. తన సాహిత్యాన్ని సినీ రంగంలో చూపించడం జరిగింది. మిత్రులు సినిమాలో ఖుషి ఖుషిగా నవ్వుతూ కులాస పాటలు రువ్వుతూ అనే పాట సినీ రంగంలో ఫస్ట్ పాటగా దాశరథిది చెప్పవచ్చు. అలాగే ఏ భూమిలో వెలసిన పారిజాతమో అనే సాంగ్, గోదారి గట్టుంది గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది ఓ అనే సాంగ్స్ మొదలైన సినిమా సాంగ్స్ కూడా రాయడం జరిగింది. అలాంటి మహాకవి జైలు జీవితం అనుభవించడం వల్ల అక్కడ జైల్లో రొట్టెలలో సిమెంట్ కలిపి పెట్టడం ద్వారా అవి తిన్నటువంటి దాశరథికి ఆరోగ్యం క్షీణించి 1987 నవంబర్ 5వ తారీఖున మనల్ని విడిచి వెళ్ళిపోవడం జరిగింది. దాశరధి మరణాంతరం తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం దాశరధి పేరు మీదుగా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. భాషా సాంస్కృతిక శాఖ వారి చేత 2015 నుండి దాశరధి జయంతి పురస్కరించుకొని జూలై 22వ తారీఖున మేధావులకు, సాహితీవేత్తలకు, వైతాళికులకు, కవులకు ఈ పురస్కారాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ పురస్కారం కింద 1,01,116 నగదు జ్ఞప్తికను ఇస్తారు. దాశరధి పురస్కారాన్ని తీసుకున్న మొదటి వ్యక్తి తిరునగరి శ్రీనివాసాచార్యులు గారు 2015లో. అలాగే 2016లో జె బాపిరెడ్డి, 2017లో ఎన్ గోపి గారికి, 2018లో వజ్జల శివకుమార్కి, 2019లో కూరెళ్ళ విఠలాచార్య, 2020లో తిరునగరి రామానుజాచార్య, 2021లో డాక్టర్ ఎడ్లూరి శివారెడ్డి, 2022లో డాక్టర్ వేణు సంకోజు, 2023లో డాక్టర్ నటేష్ శర్మకు, 2024లో అందెశ్రీకి. అందెశ్రీ అనగానే మనకు తెలంగాణ గీతం గుర్తొస్తుంది. అదే జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదమని నీ పిల్లలు పరిగెడిన శుభతరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ అనే పాట గుర్తొస్తుంది. అలాగే ఈ దాశరధి పురస్కారాలు మనకు ఎంతోమంది మేధావులకు, సాహితీవేత్తలకు, కవులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ దాశరధి కృష్ణమాచార్యుల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువ అవుతుంది. అనేక రచనలు, ఇంకా నేను చెప్పని రచనలు ఉన్నాయి, పాటలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. అతడు తెలుగులో గజళ్లకు అనువాదం మొదటి ఆద్యుడిగా చెప్పడం జరుగుతుంది. గాలిబ్ గీతాలు రాశాడు, మహాంధ్రోదయం రాశారు, ఇంకా చాలా ఉన్నాయి. మనం చెప్పుకునే కొన్ని మాత్రమే. ఈ మహానుభావుని గురించి ఏదో కొంతవరకైనా చెప్పుకున్నందుకు సంతోషంగా ఉంది. ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Me Kavitha. Bye.